శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను కాశీ మజిలీ కథలు నలభై ఆరవ మజిలీ కథను చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. గోప వినుము. కళానిలయ కూతురు కళావతి యక్షిణి ప్రభావంతో దూరదేశాల్లోని ఒక అడవిలోనికి విసిరేయబడింది కదా. ప్రాతకాలాలలో ఆ పిల్ల వీణాసాధన చేస్తుంది కనుక అందుబాటులో తాను ఉంచుకున్న వీణ కోసం కన్నులు మూసుకునే చేత్తో వీణ కోసం తడుముకోసాగింది. కళావతి కథ. అది కనపడక చేతికి రాళ్ళు రప్పలు తగిలేసరికి కళ్ళు తెరిచి అన్ని వైపులా చూసి, అయ్యో నేను ఇక్కడికి ఎలా వచ్చాను? అంతఃపురం ఏమయ్యింది? నా వీణ ఏది? కల కాదు కదా, ఇప్పుడేం చెయ్యాలి అని విచారిస్తూ ఒక చెట్టు కింద కూర్చున్నది. మిట్ట మధ్యాహ్నపు వేళకు ఆ దారి వెమ్మట సదాచారి అనే బ్రాహ్మణుడు వస్తున్నాడు. అతడా చుట్టుపక్కల గల గ్రామాలలో యాయవారం చేసుకుని జీవిస్తూ ఉంటాడు. మధ్యాహ్నపు ఎండకు తాళలేక విశ్రమించడానికి నెత్తిమీది మూటలు దించుకోబోతూ అటువైపు చూశాడు. అన్ని రకాల అలంకారాలతో దివి నుంచి భువికి దిగిన దేవకన్యల పన్నెండేళ్ల ప్రాయంతో ఉన్న ఆ బాలికను అక్కడ అలా చూసేసరికి అతడికి ఆశ్చర్యం, భయం ఒక్కసారిగా కమ్ముకుని రాగా చేష్టలు ఉడిగి అలాగే బిగుసుకుపోయాడు. అప్పుడే రాజపుత్రి, బ్రాహ్మణుడా, నన్ను చూసి భయపడుతున్నావెందుకు? నేను భూతాన్నో దెయ్యాన్నో కాను, దగ్గరిగారా అని పలకరించేసరికి అతడికి మరింతగా గుండె జల్లుమన్నది. ఇక ఈ రోజుతో నా పని అయిపోయింది. ఈ చెట్టు మీద బ్రహ్మరాక్షసి ఉన్నది కాబోలు. బ్రహ్మరాక్షసి రకరకాల రూపాలతో వచ్చి దారిన పోయే వారిని ఆహ్వానించి కవ్వించి మోసగించి దగ్గరకు రాగానే పట్టుకుని భక్షిస్తారని చెప్పుకుంటూ ఉంటారు. ఇది ఆ జాతిదే అయ్యుంటుంది. లేకపోతే ఈ కీకారణ్య మధ్యంలో ఇన్ని నగలు నాణ్యాలతో ఒంటరిగా ఎందుకు నివసిస్తుంది? ఇంత సౌందర్యం రాసిపోసినట్లున్న ఈమె నాలాంటి ముప్పిబాపనిని చేరరమ్మని పిలవటం ఏమిటి? ఇది నా పని పట్టటానికే ఈ జగన్మోహిని ఆకారంలో బాలవలే నాకు అగుపించాలని విశ్వప్రయత్నం చేస్తోంది. ఇప్పుడు నాకేది దారి? పారిపోదామన్నా వెంటపడి తరమటం దానికో లెక్క. చెయ్యి బారచాపితే వంద గజాలైనా సాగగలదు. ఇక నా ఆయుర్దాయం తీరిపోయింది కాబోలు. ఇల్లు కదలబోయే సమయానికి మంచి శకునం ఎదురయ్యేసరికి సంతోషించాను. ఈరోజు దొరికినన్ని సంబారాలు ఇంతకు ముందెన్నడూ దొరకలేదు. ఇంతలోనే వీటిని అనుభవించకుండా చేస్తావా దైవమా? అయ్యో, ఇది గుభేలున లేచినా పీక నొక్కేస్తుంది కాబోలు అనుకుంటూ ఆ క్షణమే ప్రాణాలు పోయిన వాడిలా కదలక మెదలక ఉండిపోయాడు.
వృద్ధుడా, ఎందుకలా భయపడతావు? నేనేమన్నా పెద్ద పులినా అంటూ కళావతి రెండడుగులు అతని వైపు వేసింది. అప్పుడతడు, తల్లి, నీకొక నమస్కారం, నా జోలికి రాకు, నాకు చాలామంది పిల్లలున్నారు, వాళ్ళకి నేనొక్కడినే దిక్కు అని కాలి సత్తువ కొద్దీ పరిగెత్తసాగాడు. ఆ పిల్ల నట్టడవిలో మనిషి సాయం దొరికినందుకు ఓ పక్క సంతోషిస్తూ ఇంకో పక్క అతని భయానికి నవ్వుకుంటూ లేచి అటువైపుకే నడవసాగింది. అప్పుడతడు కొంచెం దూరం పరిగెత్తి ఇక పరిగెత్తలేక ఆ చిన్నది తన వెనకే రావటం చూసి ఇక నేను మిగిలిలేను అని నిశ్చయించుకుని మూటలు బరువై కాళ్లకు అడ్డం పడుతూ ఉండగా కాళ్ళు మెలికపడి చతికిల పడిపోయాడు. కళావతి అక్కడికొచ్చి తనను చూసి పిరికితనంతో పారిపోతున్నాడని అతని భయం పోగొట్టదలచి తానే అతని చేతులు పట్టుకుని లేవనెత్తబోయింది. బాబోయ్, నన్ను బ్రహ్మరాక్షసి చంపేస్తోంది, నాయనోయ్, ఎవరైనా వచ్చి రక్షించండి అంటూ మొర్రోమని అరవసాగాడు. ఓహో, ఇదా భయం అనుకుని నవ్వుకుంటూ, నేను బ్రహ్మరాక్షసిని కాను, శ్రీకృష్ణదేవరాయల కూతురు కళావతిని. నువ్వేదో సహాయం నాకు చెయ్యగలవని నేను నీ దగ్గరకు వస్తూ ఉంటే నన్ను చూసి పారిపోతున్నావు దేనికి? లేలే, నన్ను మా నగరానికి చేర్చు, నీ దరిద్రం పోగొట్టగలను అని చెప్పేసరికి అతడి భయం పోవడానికి బదులు అనుమానం రెట్టింపయ్యింది. ఆహా, ఏం వగలు, ఏం నైపుణ్యం! బ్రహ్మరాక్షసి, నీ మాట నమ్మడం ఎలా? దారిన పోయేవాళ్ళని ఇలాగే ఆకర్షించి ఏవేవో మాటలు చెప్పేవాళ్ల రాక్షసు మాయలు మాటలు కనిపెట్టలేననుకున్నావా? ఇంతమంది ఉండగా నేనే నీకు దొరికానా? విడువు, నీ పేరు చెప్పుకుని బతుకుతాను అంటూ ఆమె చేతులు విదిలించుకుంటూనే ప్రాధేయపడసాగాడు. అయ్యో వెర్రి బ్రాహ్మడా, నా మాట నమ్మవేమి? నేను నిజంగా బ్రహ్మరాక్షసిని అయితే ఇంతవరకు ఆగుతానా? నిన్నీపాటికి మింగేయకపోదునా? చేతికి చిక్కిన నిన్ను బతిమాలుకోవటం దేనికి? చిక్కకపోతే కదా బతిమాలుకోవటం. ఈ మాత్రం ఆలోచనైనా నీకు రాలేదా? పోనీలే, భయం వల్ల ఆలోచన రాలేదు కాబోలు. నేను నిజంగానే రాజపుత్రికను, దైవంతోడు. నన్ను మా విజయనగరానికి చేర్చు, నీకు మంచి పారితోషికం ఇప్పించగలను అంటూ రెట్టించి చేతులు పట్టుకుని నాలుగు సార్లు అదే మాట చెప్పటంతో క్రమంగా భయం వదిలి వణుకు తగ్గి స్థిమితపడి కొంత ధైర్యం తెచ్చుకున్నాడు. సరే కానీ నువ్వు రాజపుత్రికవైతే ఒకదానివే ఇక్కడికి ఎలా వచ్చావు అని అడిగాడు. నా వృత్తాంతం వింటే నువ్వు ఇలా జడిసిపోక ఉండేవాడివేమో. నిన్న రాత్రి అంతఃపురంలోనే చాలా పొద్దుపోయేదాకా చదువుకు సంబంధించిన విషయాలే చూసుకుంటూ గ్రంథాలతో గడిపాను. నిద్రపోయి లేచేసరికి అదేం ఇంద్రజాలమో తెలీదు, ఈ ఉదయానికి అడవిలో తేలాను. ఏమిటి కారణమో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటే నువ్వొచ్చి నాకు ధైర్యం కలిగించావనుకుంటుంటే నన్ను చూసి నువ్వు ధైర్యం కోల్పోవటం వింతగా ఉంది. అడవులలో ఇటువంటి నయవంచన చేసే రాక్షసులుంటారు కాబోలు.
అని విని ఉండటం వల్ల భయపడ్డావేమో. నన్ను అడవిలోకి తీసుకెళ్ళమనడం లేదు. నా నివాసం ఎక్కడో చెబుతున్నాను కదా. నన్ను మా నగరానికి చేర్చావనుకో, నీ దరిద్రం తీరిపోయేంత ధనం ఇప్పించగలను. నన్ను నమ్మవయ్యా అంది వేడుకుంటూ. అప్పుడు అతడు గుండె దిటవు చేసుకుని ధైర్యం తెచ్చుకుని, అయ్యో తల్లి, నువ్వు రాజపుత్రికవా? తెలియక బ్రహ్మరాక్షసివేమో అనుకున్నాను కదా, క్షమించు. మీ తండ్రి ప్రసిద్ధి జగమంతా ఎరిగినదే. ఆ ప్రభువును గురించి తెలియనిదెవ్వరికి. కానీ మీ నగరం ఇక్కడికి చాలా దూరం ఉంది. కానీ నెమ్మదిగా మీ ఊరు చేర్చగలను. ఇప్పుడు మా ఇంటికి వెళ్ళడం మంచిది. రా పోదాం. ఈ నగలు నాణ్యాలతో నిన్ను చూస్తే ఎలాంటి వారైనా దొంగలవుతారు. తీసి మూటకట్టు, అవి రహస్యంగా దాచాలి. మా ఇళ్ళు మీ రాచనగరుల్లాగా భద్రమైనవి కూడా కావు అన్నాడు. కళావతి నగలన్నీ మూటకట్టి ఆ బ్రాహ్మణుని చేత పెట్టింది. ఆమెను వెంట పెట్టుకుని సమీపంలో ఉన్న తన గ్రామానికి తీసుకుపోయాడు. తాటకికి మేనత్త అనాలో, పూతనకు తల్లి అనాలో, శూర్పణఖకు పెద్ద కూతురే కావచ్చో, హిడింబికి అక్కో, లంకిణికి చెల్లెలో, ఎలా చుట్టరికం కలిపినా ఆ రాక్షసీమణులకు ఏమీ తీసిపోదు అతని భార్య. ఇంకా లోపలికైనా అడుగు పెట్టకుండానే మగణ్ణి పట్టుకుని, ఈ పిల్లని ఎక్కడి నుంచి లాక్కొచ్చావు? దీని సంతోషంలో పడి తిరిపం ఎత్తడాన్ని మానేసావా ఏమి? వీళ్ళందరి కడుపు ఎలా నింపాలనుకున్నావు? ఈ కాపురం చేయటం నా వల్ల కాదు అంటూ నోటికొచ్చినట్టల్లా పేలి కొంతసేపటికి ఆపింది ఆమె. తెచ్చిన మూటలు ఆమె మీదకి విసిరి, లోపలికి పదవే, ఈ బాలికని నిందిస్తావేం, చెప్తా పద అని లోపలికి తీసుకెళ్ళి, అదెవరనుకున్నావు? రాజపుత్రిక, శ్రీకృష్ణదేవ చక్రవర్తి గారి కూతురే, దారి తప్పి అడవిలో తేలింది. ఇదిగో ఇవన్నీ ఆమె ఒంటి మీది నగలే. ఆమెను తన తండ్రికి అప్పగిస్తే గొప్ప బహుమానం ఇప్పిస్తానని ఆమె చెబుతోంది. మేము రేపే రాజధానికి బయలుదేరి వెళ్తాం అన్నాడతను. ఆ గయ్యాళి గబగబా మూట విప్పి నగలన్నీ లెక్కపెట్టి అవెంత విలువైనవో అంచనా వేసి మూట కట్టేసి లోపల దాచి భర్తతో, చాలు చాల్లే, తెలివి తక్కువ పనులు చెయ్యకు. నువ్వు ఈ పిల్లని రాజుకు అప్పగిస్తే దీని నగలేవి అని అడక్కపోడు. అప్పుడు మనం జాగ్రత్తగా ఆ నగలన్నీ ఇచ్చేయక తప్పదు కదా. ఇంతా చేసి సలక్షణంగా పిల్లని అప్పగిస్తే ఈ నగల విలువలో పదో వంతో పాతికో వంతో పారితోషికం ఇస్తారు. బ్రహ్మాండం చేతికి దొరికింది విడవటం వివేకం కాదు. రాబోయేది ఎంత ఉన్నది తెలియదు కనుక దాన్ని తండ్రి దగ్గరకు తీసుకుపోతానని చెప్పి అడవిలోకి ఏ పాడు నూతిలోనో తోసేసిరా, పిదప మనల్ని అడిగేవాళ్ళుండరు అని దుర్బోధ చేసింది. అతడికి అది ఎంతమాత్రం ఇష్టం లేకపోయినా భార్య మీద భయం వల్ల దానికేమీ బదులు చెప్పక తల ఊపి ఊరుకున్నాడు. తరువాత కొన్ని రోజుల పాటు నగల మీద ఆశ వల్ల కళావతిని ఆ విప్రుని భార్య బాగానే చూసింది.
ఒకరోజు, తాత, మనం మీ ఇంటికి వచ్చి చాలా రోజులయ్యింది, మా నగరానికి ఎప్పుడు తీసుకువెళ్తావు? నన్ను చూడక మా వాళ్ళెంత విచారిస్తున్నారో అని అడిగింది. అతడు నీళ్లు నములుతూ అదిగో ఇదిగో అంటూ ఉంటే ఇతడు భార్యా విధేయుడు, పెళ్ళాన్ని అడిగి ఆమె ఆజ్ఞ ఇస్తే కాని ఏమీ చేయడు అని గ్రహించి ఆమెనే ప్రసన్నం చేసుకోదలిచి ఆమెకు నచ్చేలా మాట్లాడేసరికి మర్నాడే వాళ్ళ ప్రయాణానికి ఏర్పాట్లు చేసింది ఆ వంచకి. బయలుదేరే ముందు భర్తని పక్కకి పిలిచి ఏమి చెయ్యాలో మరీ మరీ చెప్పింది. కానీ ఆ సదాచారి పేరుకు తగినట్లు నిజంగానే మంచి హృదయం ఉన్నవాడు, ఆచారవంతుడు కావటం వల్ల ఆ బాలిక నడవలేనప్పుడు ఎత్తుకుంటూ దారి బాగున్న చోట్ల నడిపిస్తూ ప్రయాణం చెయ్యసాగాడు. భార్య చేసిన దుర్బోధ అప్పుడప్పుడు అతడి మనసులో ముల్లులాగా గుచ్చుకుంటున్నా ముద్దులు మూటగట్టే ఆ బాలికను చంపటానికి అతనికి చేతులు రాక అడవిదారుల పడి నడవసాగాడు ఆమెను వెంట పెట్టుకుని. కొన్ని మాసాలు గడుస్తున్నా అడవిలోనే సంచరిస్తూ ఉన్న ఆ విప్రుణ్ణి చూసి, తాత, నీకు విజయనగరం దారి తెలీదా? ఊరికే అడవిదారులలోనే నడుస్తున్నావు, చూడు నీ కాళ్ళు ఎలా వాచుతున్నాయో, దగ్గర దారి అనుకోవటానికి అవకాశం లేదు. ఇలా అయితే ఇన్ని మాసాలకు మనం ఇంకా ఈ చుట్టుపక్కలే ఉన్నాం, ఎప్పటికీ రాజధాని చేరుతాం, ఎవరినైనా తెలిసిన వారిని అడిగి నడుద్దాము అనసాగింది ఆమె. దైవికంగా కొన్ని రోజుల ప్రయాణం తరువాత వాళ్ళు కుముద్వతి అనే నగరానికి చేరుకున్నారు. అక్కడొక సత్రంలో భోజనం చేసి విశ్రాంతి తీసుకుంటూ ఉంటే ఆ సత్రం గోడ మీద ఒక ప్రకటన రాయబడి ఉండటం అతడి కంటపడింది. ఆ పట్టణపు రాజు కుముద్వంతుడని, అతని కూతురు కౌముది అని, ఆ పిల్ల చదరంగంలో దిట్ట అని, ఆమెను ఓడించిన వారికి పదివేల మాడలు బహుమానమని ఆ ప్రకటనలో రాసి ఉంది. అయితే ఓడిపోయిన పురుషుణ్ణి వెంటనే ఉరితీసేస్తారని అందులోనే సూచించారు. ఆ చివరి మాటలు విప్రునికి కొంత ఊరటనిచ్చాయి. ఆ ప్రకటనను ఆ పిల్లకు చూపిస్తూ, అమ్మాయి, నీకు చదరంగంలో నేర్పు ఉన్నట్లుగా మాటల సందర్భంలో ఓసారి నాతో అన్నావు, గుర్తుందా? ఇప్పుడు నీ నేర్పుకి పరీక్ష వచ్చిందనుకో, ఈ దేశపు రాజు కూతురైన కౌముదితో నువ్వు చదరంగం ఆడి గెలవగలవా అని అడిగాడు. రాజపుత్రి కదా, ఆ మాటలు ఆమెకు రోషం తెప్పించాయి. నేను గెలవకపోవడమేమిటి తాత, ఇప్పుడే వాళ్లతో పోయి చెప్పిరా, నేను ఆడి చూపిస్తాను, పదివేల మాడలు నీ చేతిలో ఉన్నట్లే అనుకో అందామె. ఆహా, దైవ ప్రయత్నం చేతనే ఒక్కోసారి కార్యాలు సానుకూలం అవుతాయంటారు. ఇదే కాబోలు నా పెళ్ళాం చెప్పినట్టు ఈ పిల్లని కడతేర్చకపోవటమే మంచిదయ్యింది. ఈ బాలిక చదరంగంలో ఓడిపోతే నా చేత్తో నేను చంపక్కర్లేకుండా వాళ్లే ఉరితీస్తారు. గెలిచిందా పదివేల మాడలు బహుమానంగా వస్తాయి. ఎలాగైనా లాభమే. కానీ పాపం ఈ పిల్ల బహుమతి గెలుస్తానంటూ ఉత్సాహపడుతున్నదే తప్ప ఓడిపోతే చేటు వస్తుందని బెంగపడటం లేదు. నేను ఆ మాట పదే పదే గుర్తు చేయకపోవటమే మంచిది అని అనుకున్నాడు. ప్రకటనలో ఉన్నదాన్ని బట్టి ఆమె పురుషులతోనే చదరంగం ఆడేదానిలా ఉంది కనుక నీకు పురుషవేషం వేస్తాను, నా పుత్రుడివని చెబుతాను. ఆ రాజకుమార్తెతో చదరంగం ఆడి గెలిచావా, నీ మూలాన నాకు కీర్తి వస్తుంది అని చెప్పడంతో ఆమె అందుకు అంగీకరించింది. కళావంతుని కథ. పురుషవేషం దాల్చిన కళావతిని చూసి ఆ బ్రాహ్మడే ఆ రూప విశేషానికి ఆశ్చర్యపడసాగాడు. అప్పుడు ఆమె పదమూడేళ్ల బాలబ్రహ్మచారిలాగా ప్రకాశిస్తూ ఉంటే కళావంతుడు అని పేరు మార్చి పిలవసాగాడు. సదాచారి ఆమెను తీసుకుని మర్నాడు రాజ్యసభకు వెళ్ళి అక్కడి అధికారులతో ఈ పుత్రుడు కౌముదితో చదరంగమాడవచ్చాడు అని దర్పంగా చెప్పాడు. ఆ రాజోద్యోగులు ఆ రూప విశేషాలకు అబ్బురపడి, ఓయి వెర్రిబాపడా, నీవు డబ్బుకు ఆశపడి మన్మధుడిలాంటి ఈ కుమారుని ఎందుకు చంపుకుంటావు? కౌముది ఆటను అంత తేలిగ్గా తీసుకున్నావా? కొమ్ములు తిరిగిన వాళ్లే ఆమె వేసే చదరంగపుటెత్తులు గ్రహించలేక ఓడిపోయారు. ముక్కుపచ్చలారని ఈ బాలుడు ఒక లెక్క, అవలీలగా చిత్తు చేసేయగలదు. తరువాత వగచి ప్రయోజనం ఉండదు అని ఎన్నో విధాల చెప్పి చూశారు. నువ్వింతగా చెబుతున్నందున ఓడిపోతే ఉరికి సిద్ధమేనంటూ ఒడంబడిక పత్రం రాసివ్వవలసి ఉంటుంది అని అన్నారు. అతడు అలాగే రాశాడు. వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఆ బాలుని చూసి ముచ్చటపడుతూ ఆ బాపడేదో వెర్రిభ్రమ పడుతున్నాడని అబ్బాయి వంక చూస్తూ, నీ తండ్రి డబ్బుకు ఆశపడి నిన్ను చంపుకునేలా ఉన్నాడు. కౌముది సంగతి బాగా తెలిసిన వాళ్ళం కనుక చెబుతున్నాం, నువ్వు ఒప్పుకోకు నాయనా అంటూ కళావంతునికి బోధించసాగారు. అందరికీ చిరునవ్వే అతని జవాబు. మూడు రోజుల నాడు ఆస్థానం నుంచి పిలుపు వచ్చింది. చదరంగ కేళీ మందిరంలో అన్ని ఏర్పాట్లు చేయబడ్డాయి. కళావంతుణ్ణి ఇద్దరు సఖులు తీసుకుని వెళ్ళి ఆ మందిరంలో ప్రవేశపెట్టారు. వెంటనే సకల ఆభరణాలతో అలంకారాలతో కౌముది అక్కడికొచ్చింది. అల్లంత దూరం నుంచే కళావంతుణ్ణి తేజస్సౌందర్య రూపరేఖా విలాసాలు చూసి, ఆహా, సృష్టి విచిత్రం ఎంతటిదో కదా, ఇంతటి నవమన్మధాకారుని ఆ పేద బాపడింట పుట్టించాడు. అయ్యో, ఇంత కుర్రవాడు నాతో చదరంగమాడి గెలవగలడా? ఇతణ్ణి చూస్తే జాలి వేస్తోంది, కారణం తెలియటం లేదు. వీడు ఓడిపోతే చంపించటానికి చేతులు రావటం లేదు అనుకుంటూ ఒక చీటీ రాసి సఖి చేత పంపించింది. బ్రాహ్మణ యువకుడా, నీ రూపం ఎంతో దర్శనీయం, చూసే కొద్దీ వేడుక అవుతోంది. నాతో చదరంగపుటెత్తులు సామాన్యమైనవి కావు. నీ మీద జాలి కలుగుతోంది. ఆట ప్రారంభం కాలేదు కనుక ఇప్పటికైనా మించిపోయినది లేదు. నా శపథం దారుణమైనదని నీవెరిగినదే కదా. ఒడంబడిక అయిపోయిందని విచారించకు. దాన్ని రద్దు చేయగల అధికారం నాదే. ఇకనైనా వెనక్కు వెళ్తానంటే నేను సంతోషంగా అంగీకరిస్తాను, సందేహించకు అని ఉన్నది ఆ పత్రికలో.
అది చదువుకుని చిరునవ్వుతో కళావంతుడు ఇలా రాశాడు. తరుణి, దయాదాక్షిణ్యాలు జన్మతః కలగవలసిన లక్షణాలు. అవి మధ్యలో ఊరికే రావు పోవు. నీ హృదయంలో కనికరం లేదన్నది స్పష్టం. ఉన్నదానివే అయితే ఇలాంటి వ్రతం చేపట్టవు. నిపుణురాలు ఎప్పుడూ అలా అనదు. చాలు చాలు, నీవు నన్ను చూసి జాలిపడనక్కరలేదు. నువ్వు గెలిచిన పిమ్మట కదా నీవి మూడాటలు వరుసగా త్రోసి రాజు అనకపోతానా? అప్పుడు విడవవచ్చు అని అపారమైన ఆత్మవిశ్వాసంతో ఉంది అందులో. ఆ ధైర్యానికి ఆశ్చర్యపోతూ అతడికి అభిముఖంగా రత్నపీఠం మీదకి వెళ్ళి కూర్చుంది కౌముది. సఖులు వచ్చి చదరంగపు బల్లపరిచి మణిమయమైన చదరం బలగాన్ని ప్రవేశపెట్టారు ఆ బల్ల మీద. చుట్టూ కూర్చున్న వాళ్ళంతా కుతూహలంగా ఆట చూడసాగారు. అవలీలగా మూడు ఆటలను గెలిచి కళావంతుడు విజేతగా నిలవగా ఓడిపోయినందుకు చిన్నపోయిన ముఖంతో ఇతడు ఈ ఆటలో మాత్రమే ఎక్కువగా కృషి చేసినట్లు కనిపిస్తోంది అనుకున్నది కౌముది. ఆమె ఊహ సరికాదనిపిస్తూ ఇతర విద్యల్లోనూ తన ప్రతిభ చూపాడు అతడు. నిర్ణీత పారితోషికం పంపబడుతుందని చెప్పి లేచి వెళ్ళిపోయింది. రాజ్యసభలో అందరూ అతన్ని ప్రశంసించేవారే. నాయనా, నీ వల్ల నాకు చాలా కీర్తి కలిగింది, నేను ధన్యుణ్ణి అయ్యాను అంటూ సదాచారి మహానందపడ్డాడు. తదుపరి బహుమానం అందుకుని కళావంతునితో కలిసి తిరిగి సత్రానికి వచ్చేశాడు సదాచారి. అప్పటికే కళావంతుడే విజేత అన్న వార్త పట్టణమంతా పాకినందున అందరూ సత్రానికి వచ్చిన కళావంతుని చుట్టూ మూగి ఆ బాలకుని చాలా ప్రశంసించి, ఇంత చిన్నవాడు అంతటి చదరంగపు ప్రజ్ఞాశాలిని ఓడించాడా, ఎంత వింత, ఎంత బుద్ధిచాతుర్యం, ఏమి పాటపం అంటూ ఒకటే స్తోత్రాలు చేయసాగారు. అప్పుడు అక్కడ చేరిన హరిశర్మ అనే బ్రాహ్మణుడు, విప్రులారా, మీరు ఈ బాలుడు కౌముదిని చదరంగంలో గెలిచినందుకే అంతా ఆశ్చర్యపోతున్నారు. ఇతడి కంటే కేవలం రెండు మూడేళ్లు మాత్రం పెద్దవాడైన విష్ణుగుప్తుని కొడుకు దేవగుప్తుడున్నాడు. అతడి ఈ మధ్య కృష్ణదేవరాయల ఆస్థాన పండితులతో ప్రసంగించాడంటే అతని విద్యాపాటవం ఎంత ప్రశంసించవలసిందో కదా. ఆ వృత్తాంతం చెబుతాను వినండి. దేవగుప్తుని కథ. పాండ్యదేశ ప్రభువైన మలయధ్వజుడు పండితప్రియుడని లోకానికి తెలిసినదే. ఈ మధ్య రాయలవారి ఆస్థాన కవులైన పెద్దనాదులు రామలింగ కవితో కూడా దిగ్విజయ పాండిత్యయాత్ర చేస్తూ పాండ్యరాజధాని మధురాపురికి విచ్చేశారు. రాజు వారితో ప్రసంగించటానికి విష్ణుగుప్తుడనే తన ఆస్థాన పండితుడికి ఆ వార్త తెలియచేశాడు. అతడు పదహారేళ్ల ప్రాయం గల తన పుత్రుణ్ణి యువకుడైన దేవగుప్తుడనే వాడిని పంపించాడు. పల్లకీ ఎక్కి ఆ విప్రకుమారుడు వచ్చినాడు. అతడంతకు ముందెన్నడూ ఇల్లు కదిలి వచ్చినవాడు కాదుట.
పండితులతో ఢీకొనటం కూడా అతడికి అదే ప్రథమమట. అట్టివాడు ప్రతివాదిగా దిగ్గజాలకు ఎదుట ఒక పీఠం మీద కూర్చున్నాడు. తనతో వాదించదలిచిన వారిని గురించి అడుగగా ఒక శిష్యుడు లేచి అష్టదిగ్గజాలను పరిచయం చేశాడు ఆ సభలో. దేవగుప్తుడు అలా చెప్పగానే నవ్వుతూ వసుంధరుడు, ఓహో వీరా, తెలిసింది తెలిసింది, వీరిని దిగ్గజాలంటారు, వీరి చరిత్రలు ఇంతకు ముందే నాకు తెలుసు అని ఎకసెక్కంగా పలికాడు. పాండ్యరాజు మందలించపోక, రాజా, వీరు మందారవల్లి అనే మహావిద్వాంసురాలితో ప్రసంగించిన వైనం గమనించి ఉంటే వీరి గురించి మీరేమీ ఆందోళన చెంది ఉండేవారు కాదు. వీరి ప్రజ్ఞాపాటవాలు ఏ పాటివన్నది అప్పుడే తెలిసిపోయింది అన్నాడు. ఆ రహస్యం ఇతడికి ఎలా తెలిసిందో అని దిగ్గజాలు సిగ్గు ఆశ్చర్యము ప్రకటించారు. కానీ అతనికి జవాబు చెప్పటానికి సాహసించలేకపోయారు. పెద్దనగారు, తాము అరవై ఏళ్లవారు, ఒక్క మనుచరిత్ర తప్ప తమరేమీ రాసినట్టు లేదు. అంటే ఏడాదికో పది పద్యాల. ఇక రాజశేఖర చరిత్రమనే చిన్న గ్రంథం రాసిన మల్లన కూడా దిగ్గజమే కాబోలు. అలా సాగిందా హేళన ధోరణి. రామలింగ కవి గారు, మందారవల్లిని తాము జయించిన రీతి మేమెరుగుదుము, మీరు పూజ్యులు. దేవనాగర లిపి కాదని మరేదో నాగర లిపి అన్నారు. ఆ భాషా గ్రంథాలు మీతో ఏమన్నా తీసుకొచ్చారా? నాకు ఆ భాష వచ్చు. మీ గ్రంథాల్లో పద్యానికి నూరేసి తప్పులు పట్టగలను. ఏ శాస్త్రంలో వాదిస్తారు? సిద్ధాంతమా, పూర్వపక్షమా? ఎంపిక కూడా మీకే వదిలేస్తున్నాను అనేసరికి సింహధ్వని విని మదగజాలు బిక్కచచ్చిపోయినట్లుగా పండిత దిగ్గజాలు పెదవైనా కదపక చూడసాగారు. అప్పటికి కాలాన్ని ముగిస్తున్నట్లు ఘంటారావం వినిపించటంతో రామలింగ కవి లేచి, సభ్యులారా, నేటికి వేళ మించింది కనుక ఇతని ప్రశ్నలకు రేపు ప్రత్యుత్తరం ఇవ్వబడుతుంది అంటూ ముగించాడు ఆ సభను. మర్నాడు ఆ దిగ్గజాల జాడైనా లేదు. కానీ ఒక పత్రిక ఆ రాజుగారికి చేరింది. అందులో, పాండ్యరాజా, మీ ఆస్థాన పండితులకు ఇటువంటి ఉద్దండ పిండంలాంటి కొడుకున్నాడని మేము ఎరుగము. మేము నిజమైన దిగ్గజాలము కాము. అతడు మాకు జ్ఞాతి అవుతాడు కనుక అతడినిలా బెదిరిద్దామనుకున్నాము. దేవగుప్తునితో మేము ప్రసంగించటం వట్టిది, అది కట్టిపెడుతున్నాము అని మాత్రం ఉంది. దీనితో సభ్యులందరూ దేవగుప్తుని గొప్పదనాన్ని శ్లాఘించారు. అయితే పాండ్యరాజు అంతటితో ఈ ఘటనను వదిలిపెట్టలేదు. ఆయన శ్రీకృష్ణదేవరాయలకు ఒక లేఖ రాయించి పంపాడు. అందులో, కృష్ణదేవరాయ, దిగ్గజాలుగా ఖ్యాతి పొందిన మీ ఆస్థాన కవి పండితులు ఇటీవల మా నగరానికొచ్చి మా ఆస్థాన కవి విష్ణుగుప్త పుత్రులైన దేవగుప్తునితో ప్రసంగించలేక ఓడిపోయి పారిపోయారు.
వారి లేఖను దీనితో జతపరుచుతున్నాను. ఇందులో నిజానిజాలు తెలియటం లేదు. ఏది ఏమైనా ఇప్పుడు ఈ బాలపండితునితో ఏ శాస్త్రంలో అయినా గెలిచిన వారిని మూడు గ్రామాలు పారితోషికంగా ఇవ్వగలను. తాము నిజమైన పండితుల్ని సత్వరమే పంపగలరు అని ఉంది. అప్పుడు నేను అక్కడ ఉన్నాను కనుక ఆ విశేషాలు చూశాను అని ముగించాడు హరిశర్మ. సత్రంలోని బ్రాహ్మణులంతా కుతూహలంగా, అయితే తరువాత రాయలవారి ఆస్థానం నుంచి పండితులెవరైనా వచ్చారా అని అడిగారు. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు, నేను అక్కడ లేను అన్నాడు హరిశర్మ. ఇదంతా కళావంతుడు సదాచారి వింటున్నారు. కౌముదిని గెలిచినట్లే దేవగుప్తుని కూడా కళావతి గెలిస్తే తనకు మూడు గ్రామాలు లభిస్తాయని ఆశపడి సదాచారి ఆమెను అదే వేషంలో మధురా నగరానికి తీసుకువెళ్ళాడు. అక్కడ కళావంతుడు తాను దేవగుప్తుని ఓడించటానికి వచ్చిన పండితుడినని చెప్పగా పాండ్యరాజు విష్ణుగుప్తుని వద్దకు పంపాడు. అయ్యో, దేవగుప్తుడు గ్రామాంతరం వెళ్ళాడే, ఇప్పుడెలా? సరే, విడిదిలో బస చేయండి, పది రోజుల్లో అతణ్ణి నేనే తీసుకొస్తాను అని విష్ణుగుప్తుడే బయలుదేరి కుముద్వతి నగరానికి వెళ్ళాడు. అక్కడ ఒక గృహస్థుణ్ణి కలిసి, అయ్యా, దేవగుప్తుడు అనే బ్రాహ్మణ కుమారుడు ఈ పట్నానికి వచ్చాడా అంటూ అడిగి అతని గుర్తులు చెప్పేసరికి, అతడి రాక సంగతి తెలియదు కానీ మొన్న రాజపుత్రి కౌముదిని మాత్రం బతికించింది అతడే అంటూ ఆ కథ వివరించాడు. మదపుటేనుగు కథ. మా రాజుగారికి లేకలేక ఒక్కరితే కూతురు జన్మించింది. ఆమె పేరు కౌముది. మొన్న ఉదయం పల్లకి ఎక్కి ఉద్యానవనంలో విహరిస్తుంటే మదమెక్కిన పట్టపుటేనుగు కట్టుగొలుసులు తెంచుకుని పిచ్చెక్కినట్లు మావటిని చంపి చెట్లు పడతోస్తూ ప్రజలను భయభ్రాంతుల్ని చెయ్యసాగింది. అది అలా రావటం చూసి రాజకుమార్తె పల్లకీని మోసేవాళ్లు పట్టణం వైపు పరుగులు తీశారు. అయినప్పటికీ గజబలం ముందు ఆ బోయీలు ఆగగలరా? ఏనుగు వారికి దగ్గరగా వచ్చేయటంతో చటుక్కున పల్లకీని అలాగే దించేసి ప్రాణరక్షణ కోసం వాళ్ళు తలో దిక్కు పరిగెత్తారు. ఏనుగు ఆ పల్లకీని వదల్లేదు. తలకిందులు చేసేసరికి రాజకుమార్తె నేల మీదికి దూకి పరిగెత్తింది. అది అమ్మాయి కౌముది వైపు వెళ్తూ ఉంటే అయిపోయిందిక, రాకుమార్తె మనకి లేదు అంటూ అరిచేవారే అంతా. అంతేకాని ఒక్కరూ ప్రాణాలకు తెగించి అడ్డుపడలేకపోయారు. అంతలో ఎక్కడి నుంచి వచ్చాడో కానీ పదహారేళ్ల పడుచువాడు, పేరు దేవగుప్తుడనే జ్ఞాపకం, విప్రకుమారుడేనట. కానీ చాలా వేగంగా అక్కడికొచ్చాడు. ఎడంచేత్తో కౌముదిని పట్టుకుని కుడి చేత్తో ఏనుగు తొండాన్ని అదిమి పట్టి నిలువరించాడు. ఎంత చిత్రం! అంత భీభత్సం సృష్టించిన మదపుటేనుగు మంత్రించిన దానిలా నిలబడిపోయింది. రాజకుమార్తె భయంతో అతన్ని కౌగలించుకుని వణికిపోతోంది. అప్పుడు ఆ విప్రకుమారుడు, భయపడకు, దీని మీద కూర్చో, నేను వస్తాను, మీ ఇంటికి చేరుస్తాను అన్నాడు. కానీ ఆమెకు ఏనుగునెక్కటానికి ధైర్యం చాలింది కాదు. అప్పుడు ఆ యువకిశోరుడు ఒక చేత్తో తొండాన్ని పట్టుకుని ఇంకో చేత్తో కౌముది పొదివి పట్టుకుని ఆమెను నడిపించసాగాడు. మదగజాన్ని అదుపు చెయ్యమని రాజు వందలాది భటులను పంపగా అక్కడకు చేరుకున్న వారికి ప్రశాంతంగా ఏనుగుతో పాటు నడుస్తూ ఉన్న వాళ్ళిద్దరూ కనిపించేసరికి అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నారు. భటులను పంపిన కూతురి కోసం ఆందోళనగా రాజు కూడా అక్కడకు చేరుకుని ఆ విప్రకుమారుని వల్లనే తన కూతురు రక్షించబడిందని విని అతణ్ణి భగవంతుడిలా వచ్చి కాపాడావు అంటూ స్తుతించాడు. కౌముదిని రథం మీద అంతఃపురానికి పంపించి ఏనుగును గొలుసులతో బంధించమని మావటి వాళ్లకు చెప్పి ఆ విప్రకుమారుణ్ణి ఘనంగా పల్లకీలో ఊరేగించాడు. అతడికొక విహార సౌధాన్ని, సేవకు చాలామంది పరిచారికలను ఇచ్చాడు అని చెప్పాడా గృహస్థు. అదంతా విన్న విష్ణుగుప్తుడు ఆ విహార సౌధానికి వెళ్ళి విచారించగా, అయ్యా, నిన్నటి వరకు వారు ఇక్కడే ఉన్నారు. మా రాజకుమార్తెకు కౌముదిని చదురంగంలో ఓడించిన కళావంతుడు మలయధ్వజుడనే పాండ్యరాజు ఆస్థాన విద్వాంసుల వారి పుత్రుని యొక్క ప్రతిభను విని అతనితో వాదించడానికి వెళ్ళాడని తెలిసి దేవగుప్తుల వారు కూడా బయలుదేరారు అని విన్నవించారు. విష్ణుగుప్తుడు తనలో, అయితే అబ్బాయి ఈసరికి అక్కడికి చేరుకుని ఉంటాడు, నేనిటు రాగా వాడు అటు వెళ్ళాడన్నమాట, బాగానే ఉంది ఈ దాగుడు మూతలాట అనుకుంటూ తిరిగి తన రాజ్యానికి వెళ్ళేసరికి అప్పటికి ఓ రోజు ముందుగానే కళావంతుడు దేవగుప్తుడు హోరాహోరీ పండిత సభలో వాదోపవాదాలు చేశారని, గెలుపు తన పుత్రునిదే అయ్యిందని తెలిసి సంతోషించాడు. కళావంతుడు నిరంతరం దేవగుప్తుణ్ణే అంటిపెట్టుకుని తిరిగాడని, ఇద్దరూ కుశలవుల్లా అనిపించారని తెలిసిన వాళ్ళు చెప్పగా విష్ణుగుప్తుడు మహదానందంతో వేగంగా తన ఇల్లు చేరుకున్నాడు. ఇంతవరకు కథను చెప్పిన మణిసిద్ధుడు తరువాయి కథని ఆ తరువాత మజిలీలో ఇలా చెప్పసాగాడు. నలభై ఆరవ మజిలీ కథ సమాప్తం. కొనసాగింపును నలభై ఏడవ మజిలీలో తెలుసుకుందాం. నమస్కారం.